నమస్తే, welcome to BRK news. నేను విజయ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor and public speaker and motivational speaker P V Rajani Rama గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ఆ, చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో ఈ జనరేషన్లో ఎక్కువ విడాకులు తీసుకోవడానికి గల కారణాలు ఏంటి? సరే.
ఎక్స్‌పెక్టేషన్స్. గ్రేట్ ఎక్స్‌పెక్టేషన్స్ అనమాట. నార్మల్ కూడా కాదు. ఇంకా చెప్పాలంటే అంతా వాళ్ళకి ఫేవర్‌గానే ఉండాలి.
ఓకే.
అంటే ఎక్కువగా ఇది ఇటువంటి ఆలోచనలు చెప్పాలో వద్దో మరి అమ్మాయిల నుంచే వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, చేంజ్ అనేది అమ్మాయిల్లోనే కదా వచ్చింది.
హ్మ్.
అప్పటి అమ్మాయిలకి, ఇప్పటి అమ్మాయిలకి చేంజ్ మరి అమ్మాయిల్లోనే వచ్చింది. అబ్బాయిలు ఎప్పుడూ ఒకలాగానే ఉన్నారు.
అవును.
వాళ్ళే జాబులు చేస్తూనే ఉన్నారు. అనాదిగా ఎన్నో వందల సంవత్సరాల నుంచి మనకు తెలుసు. కొత్తగా జాబులు చేస్తూ, చదువుకుని బయటకు వస్తున్నది గత ఒక నలభై సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల నుంచి. అంతకుముందు కూడా ఉన్నారు కానీ వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు వాళ్ళని. తర్వాత నుంచి కొంతమంది వచ్చారు. ఇప్పుడు అందరూ వచ్చేస్తున్నారు.
అవును.
చేంజ్ ఎవరికొచ్చింది?
అమ్మాయిలు.
అమ్మాయిలు. మరి ఎవరి ఆలోచనలో తేడా వచ్చింది?
అమ్మాయిలు.
అమ్మాయిల్లోనే.
<chuckles>
కాబట్టి ఈ ఈ యొక్క ఎక్స్‌పెక్టేషన్స్ అనుకోండి, లేకపోతే ఎదురు తిరగడం అనుకోండి, లేకపోతే ఏ విషయానికి కూడా కాంప్రమైజ్ అవ్వటం లేదు అనుకోండి, అంటే ఇటు నుంచే మనం చెప్పుకోవాల్సుంటుంది. నేను కూడా లేడీనే. అయినా కూడా చెప్తున్నానంటే ఆ చేంజెస్ చూస్తూ వచ్చాం కాబట్టి, ఇప్పుడున్న ఈ చేంజ్ గురించి నేను చెప్పగలుగుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఆహ్, మ్యారేజ్ అనేది చేసుకోవాలి. లేకపోతే లవ్ అన్న లవ్ మ్యారేజ్ అన్నా చేసుకోవాలి, అరేంజ్డ్ అన్నా చేసుకోవాలి.
హ్మ్.
సెటిల్మెంట్ అయితే ఒకటుండాలి కదా! మ్యారేజ్ అనేది చేసుకోవాలి అనేది ఒకటుంది రూల్ కాబట్టి చేసుకోవాలి.
హ్మ్.
చేసుకుంటే మరి అబ్బాయి నుంచి ఏమేంటి ఎక్స్‌పెక్టేషన్స్ అంటే ఒకటి కాదు, రెండు కాదు వంద ఉంటున్నాయి.
<chuckles>
మరి అబ్బాయిలకి కొన్నుంటున్నాయి. అవి ఎప్పుడూ ఉంటాయి అబ్బాయిలకి. ఎట్లా అమ్మాయి కొంచెం బావుండాలి, కొంచెం చదువుకోవాలి, పిల్లలకి మంచిగా చదువు చెప్పుకొని డిసిప్లిన్ చెప్ చెప్పుకోవాలి. ఆహ్, వాళ్ళకి కొంచెం చదివించుకోవాలి, ఇంట్లో వంట వార్పు చేయాలి. మరి ఈ రోజులను బట్టి ఆహ్, అమ్మాయి కూడా ఉద్యోగం చేస్తే ఇష్టమే. నేను చెయ్యను, నా వల్ల కాదంటే కూడా అబ్బాయి ఏమి అనటం లేదు ఈ రోజుల్లో. నేను చూస్తున్నా. ఈ కేస్ అయితే ఒక్కటి కూడా లేదు. ఆహ్, మరి ఇలా ఇలా ఉన్నారు.
హ్మ్.
కానీ అమ్మాయిలు అట్లా లేరు.
హ్మ్.
ఈ వీళ్ళ ఎక్స్‌పెక్టేషన్సే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. మరి ఇంకా అబ్బాయిలేంటంటే అమ్మాయి మనకు అనుకూలంగా ఉంటే చాలు. ఇప్పుడు ఈ మాట ఎక్కువగా వినిపిస్తుంది. మాకు అనుకూలంగా ఉంటే చాలు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అబ్బాయి పేరెంట్స్ కూడా ఇదే అనుకుంటున్నారు.
హ్మ్.
ఆహ్, మాకు అనుకూలంగా ఉంటే చాలు. అనుకూలంగా అంటే ఏంటి? ఇప్పుడు నేను చెప్పినవన్నీ. చక్కగా ఉండి అందరితో కలిసిమెలిసి ఉండి పిల్లల్ని చూసుకొని జాబ్ చేస్తే కూడా చెయ్యి. ఆహ్, కానీ ఫ్యామిలీకి అటాచ్డ్‌గా ఉంటే ఆహ్, ఇంట్లో విషయాలు అర్థం చేసుకుంటూ గొడవలు లేకుండా ఇలా ఉండ ఇవే కదా కోరుకుంటారు.
హ్మ్. అవును.
అబ్బాయి అయినా సరే, అబ్బాయి తల్లిదండ్రులైనా సరే ఈ మెయిన్‌గా ఇవి కొను కోరుకుంటారు.
హ్మ్.
ఇంకా కట్న కానుకలంటే అది వేరే టాపిక్, దాంట్లోకెళ్ళొద్దు. సో, ఇక్కడ అమ్మాయిలొచ్చేటప్పటికి ఆహ్, చాలా ఎక్కువగా ఉంటున్నాయి.
హ్మ్.
ప్రతీది, ప్రతీది, ప్రతీది వీళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తూనే ఉన్నారు అబ్బాయిల నుంచి. చేస్తున్నారు. వీళ్ళకి ఫేవర్‌గా ఉండాలి. వీళ్ళు ఏదంటే దానికి యెస్ అనాలి. వీళ్ళు ఆహ్, ఎలా అంటే దానికి అలా లొంగి ఉండాలి. హ్మ్.
హ్మ్.
తర్వాత లాక్స్‌లో శాలరీస్ ఉండాలి. తర్వాత పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఉండాలి.
హ్మ్.
మరి ఇవన్నీ ఎలా ఉంటాయి? ఉండవు కదా!
అవును.
ఇప్పుడు ఒక, ఒక సిక్స్టీ థౌసండ్ వస్తుంది. ఒక ఎయిటీ థౌసండ్ వస్తుందనుకుందాం ఒక సాఫ్ట్‌వేర్ అబ్బాయికి.
హ్మ్.
ఒక సీనియారిటీ ప్రకారం థర్టీ ఫైవ్, ఫార్టీ ఇయర్స్ వస్తే వాళ్ళకి హైక్స్ ఉంటాయి అన్నిట్లో కూడా.
హ్మ్. హ్మ్.
ప్రమోషన్సే గానీ, శాలరీసే గానీ హైక్స్ ఉంటాయి.
హ్మ్.
మరి ఆహ్, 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 ఆ స్టేజ్ రావాలి. ఆ అర్హత అనేది రావాలి.
అవును.
వచ్చినప్పుడే వాళ్ళకి శాలరీస్ పెరుగుతాయనేది తెలియాలి, తెలుసుకోవాలి.
హ్మ్.
అది అందరికీ తెలిసిన విషయమే కూడా.
హ్మ్.
కానీ ఈ అమ్మాయిలకి తెలియటం లేదు.
హ్మ్.
వీళ్ళ పేరెంట్స్‌కి తెలియటం లేదు. ఓకే.
హ్మ్.
అమ్మాయిల వరకే మాట్లాడదాం. ఇలా ఉన్నప్పుడు వీళ్ళేం చేస్తున్నారు? ఎలాగోలా ముందు ప్రేమించి చేసుకుంటే ఒక అట్రాక్షన్‌లో పడిపోతారు కాబట్టి ఓకే.
హ్మ్.
పెళ్లి చేసేసుకున్నారు. లేదు అరేంజ్డ్ మ్యారేజెస్‌లో కూడా ఏదో బాగానే ఉందని చెప్పి చేసేస్తే కూడా తర్వాత వీళ్ళకి స్టార్ట్ అవుతున్నాయి.
హ్మ్.
ఏంటనంటే ఏదో అసంతృప్తి. అరే!
హ్మ్.
అనవసరంగా చేసుకున్నాం. కొద్ది రోజులు ఆగితే బావుండేది. ఇంకా మంచి శాలరీ వచ్చేవాడిని చేసుకుంటే బావుండేది.
హ్మ్.
ఎందుకు అనంటే ఆహ్, ఇప్పుడున్న సొసైటీలో ఆహ్, అన్నీ లగ్జరీసే కదా!
అవును.
ఎంజాయ్‌మెంట్సు, ఎంటర్‌టైన్‌మెంట్సు, లగ్జరీసు ఇవన్నీ మనకొచ్చే జీతంలో సరిపోవు.
ఎంజాయ్. సరిపోవు.
కానీ ఒకటి గుర్తించాలి. ఎక్కడి నుంచి వచ్చేస్తాయి?
హ్మ్.
ఇప్పుడు నీకు అరవయో, డెబ్బయో వస్తున్నాయి. అతనికి కూడా అరవయో, డెబ్బయో వస్తాయి. నీది ఒకటే వస్తే నీకు లోటు.
హ్మ్.
రెండో వస్తున్నాయిగా. రెండొస్తున్నప్పుడు ఎందుకు నువ్వు సాటిస్ఫై అవ్వలేకపోతున్నావు?
ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు.
అంతే కదా! ఇంకా ఆశ, ఆశ.
ఇంకా ఆశ.
అది చాలా అంటే చాలా పతనానికి దారి.
హ్మ్.
ఇప్పుడు కూలి చేసుకునే వాళ్ళున్నారు. వాళ్ళకి రోజు కూలీ వస్తుంది. వాడు రోజు కూలీ ముప్పై రోజుల కూలీ దాచుకుంటాడా? రో ఏ రోజు కూలీ ఆ రోజు వాడేసుకుంటాడా? అవ అతనిష్టం.
హ్మ్.
మరి నువ్వు ఇంత చదువుకుని ఇంత జాబ్ చేస్తున్నావు. నీకు కూడా ఒక ప్లానింగ్ ఉండాలి కదా! ఈ ఈ శాలరీ నెల చివరి వరకు మనం వాడుకోవాలి. మళ్ళీ ఫస్ట్‌కి మనకి శాలరీ పడుతుంది. అప్పటి వరకు ఈ మనీతో మనం మెయింటైన్ చేసుకోవాలి. అందులో ఈఎంఐలు కట్టుకో, నువ్వు ఆహ్, హ్మ్, ఇంటికి పంపించుకో, నీ ల లగ్జరీస్‌కి వాడుకో, నీ ఎలా అయినా పిల్లలకి వాడుకో, ఏదైనా చేసుకో.
హ్మ్.
అందులోనే అనేది తెలియాలి కదా!
హ్మ్.
అది తెలి లే ఇద్దరు శాలరీస్ ఉన్నప్పుడు కూడా నువ్వు అందులో సక్సెస్ అవ్వలేకపోతున్నావు, సాటిస్ఫై అవ్వలేకపోతున్నావు. మరి ఇంకా ఎక్స్‌ట్రా మనీ కావాలి. ఎక్స్‌ట్రా మనీ ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? ఆ జాబులు మారతారు. ఏ జాబ్ మారినా పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. అంటే ఇది పెరుగుతూ వెళ్ళిన కొద్దీ కూడా ఇంకా వస్తే బావుండు, ఎలా వస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈజీ మనీ వైపు వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఈజీ మనీ వైపు వెళ్ళిపోయినప్పుడు వేరు వేరు అడ్డదారులు తొక్కడం జరుగుతుంది.
హ్మ్.
ఇయన్నిటికి కారణము ఎక్స్‌పెక్టేషన్స్ వల్ల.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, పెళ్లి చేసుకున్నప్పుడు భర్త మంచివాడైతే చాలు కదా! మనకు సఫిషియెంట్ సాలరీస్ ఇద్దరే వస్తున్నాయి కదా! ఇద్దరేని ఎందుకంటున్నా అంటే ఖచ్చితంగా ఇద్దరు చేస్తున్నారు జాబు.
హ్మ్. హ్మ్.
వంద మందిలో ఒక ఫైవ్ పర్సెంట్ అన్న టెన్ పర్సెంట్ జాబ్స్ చేయట్లేదేమో గానీ, అందరూ చేస్తూనే ఉన్నారు ఆల్మోస్ట్.
హ్మ్.
చేస్తున్నప్పుడు మీకు రెండు శాలరీస్ వస్తున్నప్పుడు మీకెందుకు సరిపోవట్లేదు? సరిపెట్టుకోవాలని మీరు ఆలోచించండి. అంతేగాని వేరే వేరే ఆశలకి పోయారంటే మాత్రం పతనమే. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇంట్లో భర్త అన్నిటికీ లొంగి ఉండాలి. ఇదొకటే కాదు, మెయిన్ డబ్బు.
హ్మ్.
తర్వాత ఈ ప్రతీది పని అంతా కూడా హస్బెండ్ చేయాలి. నాకు బాగోకపోతే ఆయన బతిమలాడాలి.
హ్మ్.
నాకు మనసులో ఏదన్నా అనుకుంటే ఆయన తీసుకొచ్చేయాలి.
హ్మ్.
<chuckles> తర్వాత నేను ఎక్కడికైనా వెళ్తుంటే ఆహ్, అబ్జెక్షన్ పెట్టకూడదు.
హ్మ్.
తర్వాత బాగున్ బాగోనప్పుడు అతనే చేయాలి. బాగున్నప్పుడు కూడా నా మూడ్ బాగోకపోతే కూడా అతను చేయాలి.
హ్మ్.
అంటే ఇలా చెప్పుకుంటూ వెళ్తే నాకు ఒక పెద్ద లిస్టే తయారవుతుంది.
హ్మ్.
ఇలా ఊహించుకోవచ్చనమాట. ఏమేమి, ఏమేమి ఉంటాయనేది.
హ్మ్.
దీనివల్ల అబ్బాయిలకి ఏమవుతుందంటే ఆహ్, ఫస్ట్ బానే ఉంటుంది. తర్వాత కొంచెం బానే ఉంటుంది. తర్వాత ఆహ్, కొంచెం కొంచెం చిరాకు స్టార్ట్ అయ్యి ఏదో అబ్జెక్షన్ చేయటం మొదలుపెట్టినప్పుడు వీళ్ళిద్దరికీ ఫ్రిక్షన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు గొడవలు స్టార్ట్. ఈ లోపల కిడ్స్ వచ్చారంటే పాపం వాళ్ళు కూడా ఈ నరకం అనుభవిస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళని సరిగ్గా పెంచలేకపోతారు.
హ్మ్.
ఇవన్నీ దేనికి? మన అసంతృప్తులే కారణం.
హ్మ్.
ఓవర్ ఎక్స్‌పెక్టేషన్సే కారణం.
హ్మ్.
దీనివల్ల గొడవలు తారాస్థాయికి చేరుకుని నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంత అంటే అంటే అది మారిపోతుంది స్టేజ్ ఇంకా.
హ్మ్. అ అంటే మధ్యలో మళ్ళీ ఈగోస్ గూడా వస్తున్నాయి మేడం. నువ్వు జాబ్ చేస్తున్నావు, నేను జాబ్ చేస్తున్నా.
అదే. ఇప్పుడొస్తాయి.
<chuckles> ఆ!
ఈ స్టేజ్‌లో ఇవి స్టార్ట్ అవుతాయి. అదే చెప్తున్నా. ఈ గొడవలొస్తాయా?
హ్మ్. హ్మ్.
ఈ గొడవల దగ్గర నుంచి నెక్స్ట్ స్టేజ్‌కి, నెక్స్ట్ లెవెల్‌కెళ్ళాలి కదా!
హ్మ్.
నెక్స్ట్ లెవెల్‌కెళ్ళాలంటే అది ఆహ్, పర్సనల్‌కెళ్ళిపోతారింకా.
హ్మ్.
ఈగోస్ గాని, ఇంకోటి నువ్వు అలా అన్నావు, నువ్వు ఇలా అన్నావు, నేనెందుకు దిగి రావాలి, నేనెందుకు దిగి రావాలి, ఇంక ఇవన్నీ మొదలవుతాయన్నమాట.
హ్మ్.
అక్కడ ఇంకా అడ్జస్ట్‌మెంట్స్ ఉండవు.
హ్మ్.
ఆహ్, మరి ఇద్దరి మధ్యలో ఒక అండర్‌స్టాండింగ్స్ ఉండవు.
హ్మ్.
ఏముండవు అసలు ఏముండవు. ఇంకేం గుర్తు కూడా రావన్నమాట. ఈ పోటీ, పోటీ, పోటీ పెరిగిపోయి వీళ్ళకి ఈగోస్ కూడా పెరిగిపోయి చివరికి పంతాలు పెరిగిపోతాయి.
హ్మ్.
పంతాలు వచ్చేస్తే తర్వాత పంతాలు పెరిగిపోతాయి. పంతం పెరిగినప్పుడు ఏమవుతుంది? ఎవ్వరు లొంగరు. ఏ నేనేం తప్పు చేశానని నేను లొంగాలి, నేనేం తప్పు చేశానని నేను లొంగాలని ఇద్దరు అనుకున్నప్పుడు విడిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ పిల్లలు ఉన్నారంటే పిల్లలు బలైపోతున్నారు. ఆ పిల్లల్ని ఎవరు పెంచాలి? అమ్మాయిలు ఏం చేస్తున్నారు ఈరో ఈ రోజుల్లో? నాకు పిల్లలు వద్దని చెప్పి వదిలేస్తున్నారు భర్త దగ్గర.
అవును.
అతను ఏం చేస్తున్నాడు? వాళ్ళ పేరెంట్స్ దగ్గర వదిలేయటం. వాళ్ళు వాళ్ళు ఎందుకు పెంచాలి అసలు? వాళ్ళు పెంచగలరా? ఇతను ఇంకొక మ్యారేజ్ చేసుకున్నా, ఇంకొక ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా, ఆ వచ్చిన వాళ్ళు ఈ పిల్లల్ని ఖచ్చితంగా చూడరు.
అవును.
మరి ఇప్పుడు హాస్టల్స్‌లో వేయాలి. లేకపోతే పేరెంట్స్ చూడాలి. ఎన్ని ఎన్ని రకాల కష్టాలు వస్తున్నాయి కదా! ఇప్పుడు ఇవన్నీ ఎన్నో జరుగుతున్నప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అర్థం చేసుకోవాలి. అబ్బాయిలైనా సరే నేను చెప్తున్నాను, అబ్బాయి పక్షపాతి కాదు, అమ్మాయి పక్షపాతిని కాదు నేను. ఇప్పుడు అబ్బాయిలైనా సరే ఎంతవరకు ఓర్చుకుంటారు, అమ్మాయిలైనా సరే ఎంతవరకు ఓర్చుకుంటారు. అందుకని ఎవరి ఆలోచనలు వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మనకు వచ్చిన శాలరీలోనే బతకాలి. దొంగతనం చేసో లేకపోతే ఇంకో వెధవ పనులు చేసో మనం సంపాదిస్తే అది ఎంతవరకు కరెక్టు? అది సంపాదించగలమా?
హ్మ్.
సంపాదిస్తే మాత్రం మనం ఇది ఉంటుంది కదా, ఆత్మ అనేది, అది మనకు ఒక మనసు అనేది ఒక కోర్టు.
హ్మ్.
ఎవ్వరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరమే లేదు. చివరికి దేవుడికి కూడా అవసరం లేదు.
హ్మ్.
మన మనసులో మన కోర్టులో మనం చెప్పుకోవాలి.
హ్మ్.
మనం చేస్తున్నది కరెక్టా? మనం ఉన్నది కరెక్టా? అనేది మనం చెప్పుకోగలిగితే ఎవరు కూడా అటువంటి తప్పుదారిలో వెళ్ళరు.
అదే. ప్రధానంగా అయితే ఎ ఎక్స్‌పెక్టేషన్స్ అండ్ ఈగో ప్రాబ్లమ్స్ వల్ల ఈ జనరేషన్‌లో విడాకులకు కారణమవుతుంది.
ఆ! చాలా. అవుతుంది.
చాలా చక్కగా వివరించారు madam. Thank you so much.